హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆగస్ట్ 10, 2025 ఆదివారం అండి. ఇప్పుడు మనం ప్రజెంట్ చూస్తే కనుక అనంతపురం, కలకడ, చెన్నై ఈ మూడు మార్కెట్లలో ఏ విధంగా టమాటా ధరలు వెళ్ళాయనేది తెలుసుకుందాము. ప్లస్ ఢిల్లీ మార్కెట్లో ఏ విధంగా టమాటా ధరలు వెళ్ళాయనేది తెలుసుకుందామండి. ఈ వీడియోని పూర్తిగా చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనం ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు అనంతపురం మార్కెట్లో టమాటా ధరలు చూస్తే కనుక రేట్లు ఇప్పుడే స్టార్ట్ అయిన ప్రకారం చూస్తే కనుక రేట్లు ఇప్పుడు 300 నుంచి ప్రారంభమైనవన్నీ. స్మాల్ బాక్సెస్, 15 కిలో బాక్సెస్ 300 నుంచి ప్రారంభమై 350, 400, 450, 500 దాకా రన్నింగ్లో ఉందండి. రేట్లు ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఇప్పుడు ప్రజెంట్ రేట్లు 500 దాకా నడుస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు మనం కలకడ మార్కెట్లో చూస్తే కనుక టమాటో ధరలు ప్రజెంట్ ఇప్పుడు అక్కడ ఇదే విధంగా 600 దాకా నడుస్తుందండి. ఈ థర్డ్ రకం క్వార్టర్లు చూస్తే కనుక 250 నుంచి ప్రారంభమై 600 దాకా నడుస్తుంది. మంచి క్వాలిటీకాయలు 600 దాకా ప్రజెంట్ అంటే ప్రజెంట్ నడుస్తుంది. ఇప్పుడు చెన్నై మార్కెట్లో చూస్తే కనుక 950, 1050 దాకా వెళ్తుందండి. చెన్నై మార్కెట్లో 1050 దాకా వెళ్తుంది. టాప్ రేట్ చూస్తే 1200 దాకా వెళ్ళింది చెన్నై మార్కెట్లో ఈరోజు. పెద్ద బాక్స్, స్మాల్ బాక్సెస్ 800 దాకా వెళ్ళిందండి. స్మాల్ బాక్సెస్ అయితే కొద్దిగా 15 కిలోల బాక్స్ మంచి క్వాలిటీ కాయలు 800. యావరేజ్ క్వాలిటీ కాయలు చూస్తే కనుక 750 దాకా వెళ్ళిందండి. ఇదండి చెన్నై మార్కెట్లో టమాటో ధరలు. ఢిల్లీ మార్కెట్లో ఆజాద్పూర్ మండీలో చూస్తే కనుక టమాటో ధరలు 1100 దాకా వెళ్ళిందండి. 22 కిలోల బాక్స్ 1100 దాకా ప్రజెంట్ వెళ్ళింది ఢిల్లీ మార్కెట్లో. ఇదండి టమాటో ధరలు ఈరోజు చూస్తే కనుక Delhi market, Chennai market, Anantapuram market, Kaligiri market ఈ నాలుగు మార్కెట్లో ధరలు ఈ విధంగా ప్రజెంట్ నడుస్తున్నాయని. ఇంకా రేట్లు చూస్తే కనుక పెరిగే అవకాశం ఉంది. మార్కెటింగ్ ఇంకా రన్నింగ్లోనే ఉంది కాబట్టి ఇంకా రేట్లు పెరిగే అవకాశం ఉందండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇకపైన ప్రతిరోజు ఏ మార్కెట్లో ఏ విధంగా టాప్ ధరలు వెళ్ళాయి అనేది మన ఛానల్లో ప్రతిరోజు అప్డేట్ చేస్తామండి. ఇకపైన మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. రైతులందరికీ నమస్తేనండి.